అలాగే ఈవేళ సాయంత్రం ఏడు గంటలకు భావి భారత్ యూత్ వారి ఆధ్వర్యంలో శ్రీ ఉమా మహేశ్వర ఈవెంట్స్ వారిచే బృందావనం ప్రత్యేక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారండి. ప్రతి ఒక్కరు కూడా పాల్గొనవలసిందిగా వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ జత యజమాని యొక్క కండువాతో సన్మానించడానికి గౌరవనీయులు గంగవరం సంజీవరెడ్డి గారు, అలాగే సారెడ్డి శంకర్ నారాయణ రెడ్డి గారు ఇరువురు ముందుకు రావాలి. గౌరవనీయులు సారెడ్డి శంకర్ నారాయణ రెడ్డి గారు, అలాగే గంగవరం సంజీవరెడ్డి గారు ఇరువురు ఈ జత యజమాని పెద్ద ముందుకు రండి. ఈ జత యజమాని శాలువాతో సన్మానించడానికి వారిని ఆహ్వానించాం. రైట్, ఒకసారి నిలబడుకున్నారు ఇద్దరు, ఆ పక్క ఈ పక్క. గౌరవనీయులు సారెడ్డి శంకర్ నారాయణ రెడ్డి గారు, అలాగే గంగవరం సంజీవరెడ్డి గారు ఇరువురికి కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you అండి.
అబ్బా నల్ల ఉంది బా.
తమ్ముడు
ఏదో బెస్ట్ దానికి రన్నింగ్లో రన్నింగ్లో బ్యాటింగ్
చిల్లా మేము కూడా ఇచ్చినా చూడు స్వామి, మీ బిడ్డ షాపు సరికి దేనికి అయ్యద్దు మనం మీకు ఎవరు లేకుంటే సరుకులు పోయి రాకపోతే ఇచ్చినా చూడు, నీళ్ళు పోసాం.
నేను మళ్ళీ వచ్చినాక ఇంటికి చెప్తాను మాట్లాడు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎం లక్ష్మీచరణ్ యాదవ్ గారు, చైత్ర యాదవ్ గారు, శ్రీ పైనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదవ జతగా ఆరవ జత దేవస్థానం చిట్టి అండి. ఏ జత లేదు. ఏడవ జత వారు బయలుదేరి రావాలి. నంద్యాల తేజస్విని గారు, బి చెల్లోపల్లి గ్రామం, శివాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు వారి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ?
వద్దురా వద్దురా
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానం నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు వారి ఎడ్ల జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆషామాషి కాదు, అగుటూరు బండ.
ఆరవ జత లేదండి. ఏడవ జత వారు శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో, అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల తేజస్విని గారు, బి చెర్లోపల్లి గ్రామం, శివాజీపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలిక. కొద్దిగా రీసౌండ్ వస్తుంది, ఆఫ్ చేసావు చూడు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎం లక్ష్మీ చరణ్ యాదవ్ గారు, చైత్ర యాదవ్ గారు, శ్రీబైరపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న మంజుల వెంకట పూజిత గారు, కె రామిరెడ్డిపల్లి వారి ఎడ్ల జత కన్నా కూడా రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి, రెండు, మూడు, నాలుగవ స్థానానికి కూడా రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. హలో హలో
ఏందో ఫోన్ చేసినాడు శంకర.
అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారండి. భక్తాదులందరికీ కూడా విజ్ఞప్తి, ఉదయం టిఫిన్ ఏర్పాటు చేసిన ప్రాంగణం దగ్గరే అన్నదాన కార్యక్రమాలు భారీ ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు. గౌరవ అగడూరు గ్రామ ప్రజల వారి ఆధ్వర్యంలో, వారి ఆర్థిక సౌజన్యంతో, దాతల సంపూర్ణ సహకారంతో విచ్చేసినటువంటి భక్తాదులు, గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క అన్నదాన కార్యక్రమంలో క్రమ పద్ధతిలో వెళ్లి భోజనం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఆ ఏయ్ కెవ్వ కేక. ఆహా, ఆహా. నా తిరగద్దు, ఒక చోట నిలబడుకోండి ప్లీజ్. నాలుగ నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న గోన నరసింహారెడ్డి గారు కోట కందుకూరు వారి జత కన్నా రెండు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. బయలుదేరండి ఏడవ జత వారు. ఆరవ జత దేవస్థానం చీటీ అండి, ఏవీ లేవు. ఏడవ జత వారు రావాలి.
ఐదో స్థానం లేదంటున్నారు. అదే ఆరులో ఉన్నాయి. ఆరు సీరియల్ నెంబర్ ఆరు ఏడు. అర్థమైంటుంది వాళ్ళకి అప్పుడేలే. ఎవరికి ఎందుకు ఇబ్బంది పెట్టాలి?
ఆ! ఆ! ఏయ్!
ఐదు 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 ఓకే. ఐదు.
ఆహా! తగ్గు. ఆ! ఢిల్లీ రౌండ్ ఐదవ రౌండ్. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. ఏడవ జత వారు బయలుదేరావాలి.
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు నిమిషాల ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అయ్యి అప్పుడే చెప్పలేరు, ఇరవై నిమిషాలు టైం ఉంది. ఇరవై నిమిషాలు టైం ఉంది.
ఆహా ఇప్పుడు వచ్చే కరెంటు ఫుల్గా.
అయినా చదువుకోవచ్చు.
వాసవా. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాలు మూడవ స్థానంలో కొనసాగుతున్న నాలుగు నిమిషాలు వెనుకబడి ఉన్నాయి పూర్తిగా.
అలవాటు అయ్యి రాపట పరపట అంటారు చూడు, అలవాటు ఉండాలి. చాలా ఉంటుందే పని టైం గబక్కన అయిపోతుంది. ఏం సార్ అట్లే నల్ల చూడు ఏముందో అది, కానీ నలుపు బాగా తొందరగా కనపడతాయి.
ప్రస్తుతానికైతే నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం లక్ష్మీ చరణ్ చరణ్ యాదవ్ గారు, చైత్ర యాదవ్ గారు, శ్రీబైనపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ జత వారు కాడికడుతున్నారు. ఎనిమిదవ జత వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యాగల నరసింహ నర్సయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా రెడీ చేసుకోవాలి వారు. ఇంకా
కొడతారు ఇంకే ఐదు నిమిషాలు బాగా దెబ్బలు కొడతారు.
తుక్కు తుక్కే నీయవ్వ, పైన ఎండ కింద మంట, మంట మంటెక్కుతుంటది ఒళ్ళు. ఏమంటే బలుపు మీద వాపు కనపరాదు. ఏ
దాన్ని అది స్టార్ట్ అట్లే.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి. ఆ
నైట్ వస్తా, నైట్ పో, నైట్కి వస్తా. రేపు ప్రోగ్రామ్ పీకి రేపు కదా, నైటేనా?
ఆ ఓ ఏ వెనకాల ముందర పొడి లేపుతున్నారు. ఏడవ జత కూడా పోటీకి వచ్చిందండి. ఎన్నాటి అబ్బా ఏ పట్టగా నాలుగు సిక్స్లు పడ్డాయి. పో ఫోర్లు ఉండవు ఇక్కడ, సిక్స్లే పట్టే సిక్సే. ఎందుకు సరిపోద్ది, మంచిగా పడితే సాయంత్రం హాస్పిటల్కి. ఆ ఏడవ రెండు పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని, సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఏడవ రెండు పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి మీ జత. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం లక్ష్మీ చరణ్ యాదవ్ గారు, చైత్ర యాదవ్ గారు, శ్రీబైనపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ జత దేవస్థానం, ఏడవ జత పోటీకి రెడీ అవుతున్నారు. ఎనిమిదవ జత వారు సోమయాజులపల్లి రెడీ చేసుకోవాలా?
ఆ ఈ బారు బాగొస్తున్నారు ఆనందంగా. అమ్మగారింటికి వస్తారప్పా, అత్తగారింటికి పోయేటప్పుడు తెలుస్తుంది. సమయం మీకు నాలుగు నిమిషాలు. పూర్తిగా టచ్ కావాలి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చాలా వెనకబడి కొనసాగుతున్నాయి. ఆరు నిమిషాల పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి మూడవ స్థానానికి. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. అబ్బా, వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. మొట్టగా ఫుల్గా ఎక్కింది ఛార్జింగ్ దానికి. ఇంకా లోపల బయట తుక్కురే కొట్టితే. ఆ సమయం మీకు రెండు నిమిషాలు. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి. మంచి సైజ్ తక్కువ పొడి పొడి లేపుతున్నాడు పైన రమేశనా. మంచి నాలుగడుగులు ఉన్నా కూడా మంట ఎక్కుతుంది మంట.
సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషము ఉన్నది. నానా బ్రదర్ కర్ర తీసుకురాబా.
బాయ్ నంబరు.
ఏమది ముప్పై సెకండ్లు ఎలాంటి సమయం ఇరవై సెకండ్లు. అతడి పో. తొమ్మిదవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల నలభై ఏడు సెకండ్లు, పది సెకండ్లు ఉన్నది. రండి డాక్టర్ రండి, బండ పాయింట్లు పెట్టండి. అవును, ఐదవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం లక్ష్మీ చరణ్ యాదవ్ గారు, చైత్ర యాదవ్ గారు, సి బైనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, ఆ యొక్క వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన యొక్క ఇరవై నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము పదహ పద్దెనిమిది వందల అడుగులండి. అనగా తొమ్మిది రౌండ్లు పూర్తిగా లాగి ఇప్పుడు ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. అనగా తొమ్మిది రౌండ్లు పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని లాగాయండి.
ఐదులో నాలుగు.
ఇప్పుడు వచ్చే ఈ జత యజమాని గౌరవనీయులు అలవలపాటి వీరాంజనేయ రెడ్డి గారు, గౌరవ ఏఈ గారు, గౌరవ కడప గౌరవనీయులు ఏఈ గారు ఇప్పుడు వచ్చే వచ్చే ఈ యొక్క ఎడ్ల జత.